మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో మాజీ కేంద్ర మంత్రి పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు స్వర్గస్థుడు గడ్డం వెంకటస్వామి తొమ్మిదవ వర్ధంతి పూలమాల వేసి నివాళులర్పించారు.
బెల్లంపల్లి పట్టణంలోని కాకా వెంకటేశ్వర స్వామి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఏఎంసీ ఏరియాలోని తన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా జరిపారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో మాజీ కేంద్ర మంత్రి పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు స్వర్గస్థుడు గడ్డం వెంకటస్వామి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నియోజకవర్గ సీనియర్ నాయకుడు నాతారి స్వామి ఏఎంసీ ఏరియాలోని గడ్డం వెంకటస్వామి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం వారు మాట్లాడుతూ మాజీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు స్వర్గస్థుడు గడ్డం వెంకటస్వామి క్రింది స్థాయి నుండి మొదలైన జీవితం పార్లమెంటు సభ్యుడిగా కేంద్ర మంత్రిగా కొనసాగిందని, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆశాజ్యోతిగా సింగరేణి సంస్థకు ఎనలేని కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తుమూరి సూరిబాబు, సీనియర్ నాయకులు నాతారి స్వామి, ఎండి గౌస్, ముచ్చర్ల మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ కాకా వెంకటస్వామి గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన కాంట మన ఏఎంసీ ఏరియాలో ఆయన విగ్రహానికి పూలమాలలు మన కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి అవి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. కాకా వెంకటస్వామి సేవలు మన జాతీయ నాయకుడైన మన రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలోనైతే ఆయన సేవలు మరవలేని కాబట్టి ఆయన సేవలు ప్రతి ఒక్కటి పేదవాళ్ళందరి గుడిసెలలో పేద గుడిసెల వెంకటస్వామి అని కూడా ఆయనకు పేరున్నది. పేదవాళ్ళందరికీ కూడా గుడిసెలు ఇచ్చిన నాయకుడైన, పేదవాళ్ళందరికీ రాజకీయం నేర్పిన నాయకుడు, దళిత నాయకులలో ఒక గొప్ప నాయకుడు. ఆయనను కోల్పోవడం చాలా బాధాకరము. ఖచ్చితంగా ఆయన ఆశయాలను ఖచ్చితంగా మేమంతా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కాకా వెంకటస్వామి ఆశయాలను.